నమస్తే అండి, నా పేరు వంశీకృష్ణ. మాది Green Zone Agrimech India Private Limited. మన దగ్గర agriculture సంబంధించిన అన్ని రకాల యంత్రాలు అవైలబుల్లో ఉన్నాయి. సో ఇక్కడ ప్రతిదీ మీకు హోల్సేల్ రేట్లో మనకు లభిస్తుంది. సో దీంట్లో వచ్చేసి మన దగ్గర agriculture బ్యాటరీ స్ప్రేయర్స్ నుంచి power sprayers, power weeders, seeders, everything మనకి రోటోవేటర్ల వరకు ప్రతిదీ అవైలబుల్లో ఉంది. అన్నీ మనకి కంప్లీట్ మనం జపాన్ టెక్నాలజీ యూజ్ చేస్తున్నాం. చిన్న రైతులకి మంచిగా యూజ్ అవుతుంది. ట్రాక్టర్ కొనుక్కోలేని రైతులకి కూడా ఇట్లాంటి మిషన్స్ యూజ్ అవుతుంది. మనం మెయిన్ కాజ్ వచ్చేసి కూలీలని తగ్గించడం, అంటే ఖర్చుని తగ్గించడానికి కోసం అని చెప్పి ఈ సర్వీస్ చేస్తున్నాం మనము. సో మన దగ్గర agriculture సంబంధించిన ఏది కావాలన్నా మనం సర్వీస్ చేస్తాము. అండ్ మన దగ్గర tarpaulins, traps, mulching sheets, machineries, battery sprayers, chains, earth auger, power weeders, mini power weeders, tillers, everything మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. డైరీకి సంబంధించి మిల్కింగ్ మిషన్స్ ఉన్నాయి అండ్ చాఫ్ కటర్స్ ఉన్నాయి మన దగ్గర. ఇంకొచ్చేసి బ్రష్ కట్టర్లు కూడా అవైలబుల్ ఉన్నాయి డైరీకి సంబంధించి. ఇది 7 HP అండి. ఇది మనకి 208 cc వస్తుంది. ఇది మనకి కంప్లీట్ జపాన్ టెక్నాలజీ. దీంట్లో 32 బ్లేడ్స్ వస్తున్నాయి మనకి, రోటోవేటర్ టైప్ బ్లేడ్స్. ఇది మామిడి తోటలు, మామిడి, మిరప, పత్తి, అన్ని రకాల తోటల్లో కలుపు తీసుకోవడానికి మరియు కల్టివేషన్ కూడా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది మన లీటర్ పెట్రోల్కి గంట నుంచి 2 గంటల వరకు మైలేజ్ వస్తుంది. ఇది నాయిస్ తక్కువ వస్తుంది, స్మోక్ తక్కువ వస్తుంది, లైట్ వైబ్రేషన్ ఉంటుంది. జీరో అంటే కంప్లీట్ గేర్ మోడల్ ఇది. ఇది రైతులకి మినీ ట్రాక్టర్ లాగా యూజ్ అవుతుంది. ఒక రైతు ట్రాక్టర్ కొనుక్కోవాలంటే మినిమం 10 లక్షల వరకు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది మనకి జస్ట్ ఒక 40,000 ఖర్చుతోనే అయిపోతుంది. దీనికి సంవత్సరం వరకు వారంటీ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. సర్వీస్ కూడా మనకి ప్రతి డిస్టిక్లో మనకు సర్వీస్ అవైలబుల్ ఉంటుంది. మనకి రీటైలర్స్ దగ్గరికి అయినా కానీ సర్వీస్ పాయింట్లో కూడా మీకు సర్వీస్ లభిస్తుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బొగ్గు జనార్దన్ రావు, మారు డ్రోన్స్ కంపెనీ నుంచి మాట్లాడుతున్నాం. మాది మారు డ్రోన్స్ కంపెనీ. నేను బిజినెస్ డెవలప్మెంట్ మేనేజర్గా ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ చూసుకుంటున్నాను. సో మాది ఏంటంటే drones manufacturing, agriculture drones manufacturing company అండి. ఇది గత 4 సంవత్సరాలుగా, 5 సంవత్సరాలుగా ఈ డ్రోన్స్ కంపెనీ ఉంది. సో ఇది ఏంటంటే మనకి పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ స్ప్రేయింగ్ పర్పస్ కోసం ఇది యూజ్ చేస్తాము. సో మనకి ఒకసారి ఇది ఏంటంటే బ్యాటరీ బేస్డ్ డ్రోన్ అండి మాది. ఒక దీని తాలూకా ట్యాంక్ కెపాసిటీ మనకి 10 లీటర్లు, మనకి ఎకరాకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట ఇది. అలాగే మనకి 22,000 mAh batteries use చేస్తాం, 16,000 mAh batteries. రెండు రకాల డ్రోన్లు ఉన్నాయండి మనకి, స్మాల్ కేటగిరీ, మీడియం కేటగిరీ అని. సో ఇది మీడియం కేటగిరీ డ్రోన్ అనమాట. ఇది మల్టీపర్పస్ డ్రోన్, not only అంటే ఒక స్ప్రేయింగ్ పర్పస్ కాదు, మనకి గ్రాన్యులర్ స్ప్రెడర్ కూడా ఉందన్నమాట. ఇది అంటే యూరియా, డిఏపి అలాంటివి కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. సో ఇంకేంటంటే దీనికి GPS, మనకి ఒక ఇది ట్రాన్స్మిటర్ ఉంటుంది. 10th class చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆపరేట్ చేయొచ్చు అనమాట. ఇది మనకి ఈజీగానే ఆపరేట్ చేసుకోవచ్చు. ఒక 5 days to 7 days, మనకి 5 రోజుల నుంచి 7 రోజుల వరకు మనకి ట్రైనింగ్ కూడా మనకి మారుత్ డ్రోన్స్ వాళ్ళు ఇస్తారు. విత్ డీజీసీఏ సర్టిఫికేట్ ప్రొడ్యూస్, అంటే మనకి పైలట్ లైసెన్స్ సర్టిఫికేట్ లైసెన్స్ కూడా వస్తుంది మనకి. మనకి అంటే ఒకసారి బ్యాటరీ ఫుల్ చార్జ్ చేస్తే ఈ డ్రోన్ ఎలా పనిచేస్తుంది అంటే మనకి మన అన్ని agriculture వాటికి, హార్టికల్చర్ వాటికి అన్నిటికీ యూస్ చేసుకోవచ్చు. మనకి ఏంటంటే మనిషి కొట్టేదానికి ఒక మనిషి ఏంటంటే రోజుకి 2 నుంచి ఒక మహా అయితే ఒక 2 ఎకరాల కంటే ఎక్కువ కొట్టలేడు. బట్ అదే డ్రోన్ అయితే మాత్రం మనకి ఏంటంటే 20 నుంచి 30 ఎకరాల వరకు మనకి కవర్ చేస్తుంది. ఒకసారి బ్యాటరీ ఫుల్ చార్జ్ చేస్తే మనకి 2 నుంచి 3 ఎకరాల వరకు వస్తుంది మనకి. అలాగే మనం ఏంటంటే ఒక సెట్ ఆఫ్ బ్యాటరీ కాకుండా మనకి ఒక 5 సెట్ల ఆఫ్, ఒక 5 సెట్స్ ఆఫ్ బ్యాటరీ మనం పెట్టుకుంటే మనకి ఏంటంటే ఫార్మర్కి వైబిలిటీ రోజుకి 20 నుంచి 30 ఎకరాల వరకు మనకి కవర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది బేసికల్గా ఏంటంటే పెద్ద మొత్తం ఉండే ఫార్మర్స్కే కాకుండా చిన్న ఫార్మర్స్ కూడా మనకి ఏంటంటే ఇప్పుడు ఈజీగా మనకి agriculture త్రూ ఏఎఫ్ ద్వారా మనకి లోన్ 6% ఇంట్రెస్ట్ రేట్ అతి తక్కువ వడ్డీకి మనకి లోన్స్ కూడా వస్తున్నాయి. అంతేకాకుండా మనకి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ నుంచి కొన్ని సబ్సిడీస్ కూడా 35% వరకు, 35% సబ్సిడీస్, 40% వరకు సబ్సిడీస్ కూడా ఉన్నాయి దీని మీద. దీని కాస్ట్ ఏంటంటే సార్, ఇప్పుడు మనకి ఈ డ్రోన్ కాస్ట్ 6 లక్షలు అండి. ఇది మనకి ఓవరాల్గా ఏంటంటే మనకు ఒక ప్యాకేజ్ లో ఉంటుంది. ఒక drone, extra sets battery, generator, extra charger, must insurance, దీనికి పైలట్ ట్రైనింగ్, లైసెన్స్, ఇవన్నీ కలిపి దగ్గర మనకి 8 లక్షలు 9 లక్షల వరకు అవుతాయి అన్నమాట. 9 లక్షలు 10 లక్షలు అవుతాయి విత్ జిఎస్టీతో చేసుకుంటే. సో ఇప్పుడు సబ్సిడీస్ మనకి 35% వరకు ఉన్నాయి. అంతేకాకుండా లోన్స్ కూడా తక్కువ వడ్డీకి, ఆ 6% ఇంట్రెస్ట్ రేటుకి వడ్డీకి బ్యాంకులు కూడా అన్ని రుణాలు కూడా ఇస్తున్నాయి మనకి. మనకి డౌన్ పేమెంట్ 10% డౌన్ పేమెంట్ కట్టుకుంటే 90% బ్యాంక్స్ లోన్స్ ఇస్తున్నాయి. ఇవి అన్ని రకాల పంటలకు కూడా యూజ్ అవుతుంది సార్ మనకి. ఇప్పుడు అంటే వరి, టొబాకో, పత్తి, మొక్కజొన్న, చెరుకు అన్నింటికి అన్ని రకాల agriculture దీనికి కూడా యూజ్ అవుతుంది. హార్టికల్చర్ వాటికి కూడా అన్ని వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నింటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. సో మనకింది అది మనకి రోజు ఏంటంటే రోజుకి ఒక 20 నుంచి 30 ఎకరాలు కవర్ చేసుకున్న not only ఒక ఫార్మర్ అనే కాదు, ఈ ఊర్లో చాలా మంది చదువుకుని అన్ఎంప్లాయ్మెంట్ ఉంటారు, వాళ్ళు కూడా ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తుంది అనమాట. సో ఎకరాకి ఆన్ అండ్ యావరేజ్ గా మనకి 500 రూపాయలు వేసుకున్నా సరే రోజుకి మనకి 10,000 వరకు సంపాదించుకునే ఒక స్తోమత ఇస్తుంది మనకి డ్రోన్ ద్వారా అనమాట. సో ఫ్యూచర్ లో మనకి ఏంటంటే ఇది ఫ్యూచర్ అండి ఇది మనకి, ఎందుకంటే ఇప్పుడు మనకి లేబర్ దొరకడం చాలా ఇబ్బందికరంగా ఉంది. సో డ్రోన్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే ముఖ్యంగా లాభదాయకం ఏంటంటే ఎక్కువ ఎకరాలు ఇన్ టైంలో కవర్ చేసుకోవచ్చు. రైతుకి ఇన్ టైంలో ఇప్పుడు లేబర్ దొరకకపోయినా సరే 5 నుంచి 7 నిమిషాలు ఎకరా ఫినిష్ చేస్తుంది కాబట్టి రైతుకి ఈజీగా కరెక్ట్ సరిగ్గా ఆ టైంలోకి కరెక్ట్గా పెస్టిసైడ్ కొట్టే ఇది వస్తుంది అనమాట. సో యా, మాన్యువల్ ఏంటంటే మనిషి ఇప్పుడు లేబర్ దొరకపోవడం, సెకండ్ ఒకసారి మనిషి కొట్టేటప్పుడు 10 ట్యాంకులు యూజ్ చేస్తాం ఒక ఎకరాకి, అంటే ఆల్మోస్ట్ 200, 150 నుంచి 200 లీటర్ల వాటర్ యూజ్ చేస్తాం. డ్రోన్ అంటే మనకి వాటర్ 90% ఆఫ్ వాటర్ మన కన్జంప్షన్ అనమాట. 10 లీటర్ ట్యాంక్ తోనే మనకి ఈజీగా 1 ఎకరా కరెక్ట్ గా స్ప్రెడ్ చేస్తుంది. అదే మనిషి కొడితే 10 ట్యాంకులు ఆల్మోస్ట్ 200 లీటర్లు మనం మిక్స్ చేసి అదే మందుని మిక్స్ చేసి కొట్టాల్సి వస్తుంది. మధ్యలో మొక్కలు నడిపేయడం, నెక్స్ట్ మనుషులు కూడా ఈ మరి హెల్త్ ఇష్యూస్ రావటం, అదొకటి కూడా చూసుకుని దృష్టిలో పెట్టుకొని ఈ డ్రోన్ అనేది మనకి డెఫినెట్ గా ఇది ఫ్యూచర్ అని మనం చెప్పుకోవచ్చు.
అందరికీ నమస్తే అండి. మాది సాయిరాధ్య డ్రోన్స్, మాది హైదరాబాద్లో ఉంది. మాది బ్రాంచ్ వచ్చేసి నల్గొండలో కూడా ఉంది. మేము agriculture డ్రోన్స్ని మేము ట్రైనింగ్ ఇస్తాము. తర్వాత సేల్స్ ఉన్నది, సర్వీసింగ్ కూడా ఉందన్నమాట. తర్వాత ఫార్మర్స్కి ఫీల్డ్ చూపిస్తే మేము సర్వీసింగ్ కూడా ఇస్తాం వాళ్ళకి. మేము ఎఫ్పిఓస్ తోటి కలిసి పనిచేస్తున్నాము. ఈ డ్రోన్ అనేది 2 టైప్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి క్వాడ్ కాప్టర్ ఉంటుంది, తర్వాత ఎక్సాకాప్టర్ ఉంటుంది. క్వాడ్ కాప్టర్ వచ్చేసి 4 యాంప్స్ ఉంటాయి, ఎక్సాకాప్టర్ వచ్చేసి 6 యాంప్స్ ఉంటాయి. తర్వాత ఇది వచ్చేసి బ్యాటరీస్ 16,000 mAh, తర్వాత 22,000 mAh ఉంటాయి. ఇవి తక్కువ పనిచేస్తాయి. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన డ్రోన్ అది బ్యాటరీస్ ఏంటంటే సింగిల్ బ్యాటరీ ఉంటుంది. అది వచ్చేసి 12 మినిట్స్లో ఛార్జ్ అవుతుంది. 12 మినిట్స్లో ఛార్జ్ అవుతుంది. 6 ఎకర్స్కి వస్తుంది అనమాట. అంటే 6 ట్యాంకులు మనం స్ప్రే చేయొచ్చు. 12 నిమిషాల్లో మనకు ఛార్జింగ్ అవుతుంది, మనకు ఎక్కువ ఎకర్స్ స్ప్రే చేయొచ్చు అనమాట. ఇది ఫార్మర్స్కి చాలా ఉపయోగం ఉంటుంది. ఏ విధంగా అంటే ఇప్పుడు తైవాన్ పంపుతో తీసుకుంటే తైవాన్ పంపు భుజానికి వేసుకోవాలి, మళ్ళీ దిగాలి, దిగబడుతుంటది. తర్వాత ఆ మందు వచ్చేసి ముఖానికి తగులుతుంటది. అట్లా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. తర్వాత టైం ఎక్కువ తీసుకుంటది. కానీ ఇదైతే ఒక 5 to 7 మినిట్స్లో ఒక ఎకరం స్ప్రే చేయొచ్చు అనమాట. తర్వాత ఫెర్టిలైజర్ కూడా తక్కువ పడుతుంది, మందు కూడా చాలా తక్కువ పడుతుంది అనమాట. అది ఎకరానికి దాని ద్వారా మనం 1 లీటర్ స్ప్రే చేస్తే ఇది 30 లీటర్ ఉంటే సరిపోతుంది సార్. ఇది అట్లా కూడా రైతుకు బెనిఫిట్ ఉంటుంది, టైం కలిసి వస్తుంది. తర్వాత శ్రమ కూడా, అంటే శ్రమ కూడా మనకు హెల్త్ పరంగా కూడా మనకు ఫార్మర్కి కలిసి వస్తుంది అనమాట.
అంటే ఒక 10 ఎకర్స్ ఉన్న రైతుకి ఎంత సేవ్ అవుతుంది దానికి దీనికి?
దానికి దీనికి టైం వచ్చేసి 10 ఎకర్స్కి వచ్చేసి ఒక 1 అవర్లో మనం స్ప్రే చేసుకోవచ్చు. అదే 10 ఎకర్స్ వేరే పంపుతో చేస్తే మాత్రం ఒక రోజు మొత్తం పడుతుంది. తర్వాత బాగా కష్టపడాల్సి వస్తుంది దానికి. ఇదైతే ఒక ఎంత అంటే 10 ఎకర్స్ అంటే ఒక హాఫ్ అన్ అవర్, ఒక 45 మినిట్స్లో ఖతం చేసుకోవచ్చు.
అంటే మనకి ఎట్లా తెలుస్తుంది మందు అయిపోయిందని చెప్పేసి డ్రోన్ ఎట్లా అసలు?
ఇప్పుడు డ్రోన్లో మందు అయిపోయింది అనుకోండి, డ్రోన్ ఆటోమేటిక్గా గాలిలో ఆగిపోతుంది. దాని ద్వారా మనకు మందు అయిపోయింది అనేది తెలిసిపోతుంది అనమాట.
సార్ ఆపరేటింగ్ ఎట్లా సార్, రైతుకి ఎట్లా ఇస్తారు?
రైతుకు మనం ట్రైనింగ్ ఇస్తాం సార్, ట్రైనింగ్ ఇస్తాము. 1 మంత్ ఉంటుంది. తర్వాత రైతు వీలుని బట్టి మనం ఒక 1 వీకా 1 మంత్ అనేది వాళ్ళ ఆప్షన్ కాదు, వదిలేస్తాం అనమాట.
ఎంత కాస్ట్ పడుతుంది?
ఇది కాస్టా సార్? కాస్ట్ వచ్చేసి దీంట్లో మోడల్ ఉంటాయి సార్, ఆ మోడల్ని బట్టి కాస్ట్ ఉంటుంది సార్. బేసిక్ అయితే 6 lakhs నుంచి ఉంటుంది సార్.
6
6 lakhs. ఆ 6 lakhs కూడా వాళ్ళకి ఒక సీజన్లో కమర్షియల్గా వాడేస్తే వాళ్ళకి వెళ్ళిపోతుంది,
సీజన్లో పెట్టుబడి వెళ్తుందా?
పెట్టుబడి వెళ్ళిపోతుంది సార్. కరెక్ట్గా మన వాళ్ళు కమర్షియల్గా వాడితే ఒక సీజన్లో పెట్టుబడి వెళ్ళిపోతుంది.